జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చీమ చిటుక్కుమన్నా, ఎక్కడ ఏ చిన్న సంఘటన లాంటిది జరిగినా సో ప్రతిదీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తాడేపల్లి ప్యాలెస్ అని ఎక్కడైనా వాళ్ళు తాడేపల్లి కొంప అని ప్రతిదీ కూడా జగన్ గారికే ముడిపెడుతూ ఎంతెత్తున ఎగిరినటువంటి వంగలపూడి అనితా గారు ఇప్పుడు హోమ్ మినిస్టర్ అయ్యారు. మేడం అయితే అప్పుడు కాకముందు జగన్ సర్కారు ఉన్నప్పుడు దిశ యాప్ను తగలబెట్టారు, దిశ చట్టాన్ని. మేము వచ్చినామంటే ఒక్కొక్కరు పోసుకుంటారు, ఆడపిల్ల వైపు కన్నెత్తి చూడాలంటే కనుగుడ్లు పీకేస్తాము, లేకపోతే ఇంకేదో చేస్తామని చెప్పి మేడం బ్రహ్మాండంగా మాట్లాడారు. తర్వాత ఆ మేడమే ఇప్పుడు హోమ్ మినిస్టర్ అయ్యారు. సో ఇంకా మేడం హోమ్ మినిస్టర్ అయ్యారు, ఓ ఇంకా బ్రహ్మాండంగా ఒక్కొక్కరు కనుగుడ్లు డెఫినెట్లీ పీకేస్తారు, అటువంటివి జరగవు, సంతోషమే. ఎందుకంటే ఆడబిడ్డలకు రక్షణ ఉంటాయి ఎవరైనా కనుక, ఎవరు కాదు ఆడబిడ్డలకు రక్షణ ఎవరైనా కోరుకోవాల్సి, మీ ఇంట్లో మా ఇంట్లో ఆడవాళ్ళు ఉండరు. కానీ అనితా గారికి పాపం చాలా చాలా విషాదమైన స్వాగతం. చీరాలలో ఒక అమ్మాయి 21 సంవత్సరాలు బహిర్భూమికని వెళ్తే అక్కడే అత్యాచారం, హత్య చేశారు. అత్యాచారం జరిగిందా లేదా అన్నది మరి నిర్ధారించాలి. బట్ హత్య చేశారు, అత్యాచార ప్రయత్నం చేసి, ఎందుకంటే అత్యాచారం చేసి హత్య చేశారు అని చెప్పి అక్కడైతే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. తెల్లవారుజామున బహిర్భూమికి వెళ్ళి ఎప్పటికీ ఆమె రాకపోయేసరికి ఎంత టైం అయినా వాళ్ళ నాన్నగారు వెళ్ళి చూస్తే ఒంటి మీద ఏం లేవు, ఒంటి మీద ఏం లేవు, చంపేశారు పాపం. ఎస్పీ గారు అయితే 5 బృందాలను ఏర్పాటు చేసాం, త్వరలో పట్టుకుంటామన్నారు. హోమ్ మినిస్టర్ గారు వెళ్ళి అక్కడికి పరిశీలించారు, వాళ్ళ కుటుంబంతో మాట్లాడారు. పత్రికల్లో రాస్తున్నటువంటి రిపోర్ట్ కథనాల ప్రకారం పోయిన ప్రాణాన్ని తీసుకురాలేం, మీకైతే భరోసాగా ఉంటాము అని చెప్పి చంద్రబాబు గారి ఆదేశాలతో సర్కార్ 10 లక్షల రూపాయలేమో నష్టపరిహారం చెల్లించినట్లుగా ఉన్నారు.
సో అనిత గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా మాట్లాడారు. ఇప్పుడు హోమ్ మినిస్టర్ బాధ్యతలు చేతిలోకి వచ్చాయి. చాలా విషాదకరమైనటువంటి స్వాగతం. ఇకనైనా రిపీట్ కాకుండా ప్రభుత్వం ఉక్కుపాదంతో అణచివేయాలని చెప్పి మనం కోరుకుందాం.